పాపా, లెనిన్ బాబు, పాప కండిషన్ చాలా సీరియస్ గా ఉంది. డాక్టర్ భవానీ గారిని తీసురా.
ఇప్పుడే తీసుకొస్తా.
బాగైపోతుంది, నువ్వేం అధైర్యపడదు.
అమ్మా, 7 నెంబర్ల పిల్ల సావుబతుకులున్నది, వాసంతమ్మ రమ్మంది.
రావుగా నెట్టుండమన్నానుగా మీటింగ్కా?
మీటింగ్ పోయిండు. అవు, సర్కారోడు ప్రైవేట్ ప్రాక్టీస్ వద్దని చెప్పిండు కదా, వీళ్ళందరూ ఇస్టాక్ చేయాలని చూస్తున్నారు ఈడ.
కాబట్టి ప్రభుత్వం బిల్లును ఉపసంహరించుకునేంత వరకు మనం స్ట్రైక్ చేయాలని అనుకున్నట్టుగా తీర్మానించాం. మరి టెంట్ ఎక్కడ వేద్దాం?
ఈ పాప సమాధి మీద వేయండి. మన డిమాండ్స్ కోసం పోరాడాలని మీరు మీ డ్యూటీలు విడిచిపెట్టి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారు. పోయిన ఈ పసిపాప ప్రాణాలు తెచ్చిపెట్టమని ఆమె తల్లిదండ్రులు డిమాండ్ చేస్తే ఏం చేస్తారు? ప్రతి పట్టణంలోనూ పేటకు 10 పెద్ద మేడలు కనిపిస్తే అందులో 5 మన డాక్టర్లవేనండి. మిగతా సగం లాయర్లవి, ఇంజనీర్లవి, రాజకీయ నాయకులవి. తెల్లవారు లేచి సూర్యుడు ఉదయించి అస్తమించేంత వరకు కండలు కరిగించి పనిచేసే శ్రామికుల రోజు కూలి 15 రూపాయలు. మనం చెయ్యి ఇలా పట్టుకుని అలా వదిలేసినందుకు తీసుకునేది 50 రూపాయలు. ప్రాణాలు పోసే దేవుళ్ళని మన వంక ఆశగా చూసే వాళ్ళ ప్రాణాలు తోడుకు తింటున్నాం. మీకు హృదయం అంటే ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకండి. డబ్బే ప్రధానం అనుకుంటే రాజీనామా చేసి లక్షలు సంపాదించుకోండి.
సక్కుబాయ్ ఉంచేసుకో, సక్కుబాయ్ పెట్టేసుకో.
సక్కుబాయ్, పొద్దున్నుంచి ఈగల వేల సరుకు అమ్ముతున్నాం, మేము తింటున్నామా కడుపు ఏమైపోతాం.
రేయ్, సోడా బుడ్డి ఎత్తి కొట్టానంటే షేపులు డ్యామేజ్ అయిపోకుండా జాగ్రత్త. 5 స్టార్ కన్నా క్లీనింగ్ ఎక్కువ మన దగ్గర.
అరే నీ యొక్క నెత్తిల పూలు బెట్ట సక్కుబాయ్, ఈ దినం ఎక్కడ దురదగున్నదే?
పెదాలు దురదగా ఉన్నాయి.
అట్లనా? సోడా బుడ్డి ఎత్తి కొట్టి నువ్వు షేపులు డ్యామేజ్ చేస్తావు, మనం ఏ బుడ్డి ఎత్తకుండానే నీ షేపులు డ్యామేజ్ చేస్తాం.
ఏం చేస్తావు?
ఇగో చూడు, మా తెలంగాణలో నా లెక్క మొరటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు, గొడ్డుగారం తింటాం. మళ్ళీ ఇట్లానే ఊసినాం అనుకో, ఈసారి ఎక్కడ కొడతారో నాకే తెలియదు. చాలి.
సక్కుబాయ్ నువ్వు మా ఆడబెట్టి వాణ్ణి వాణ్ణి మక్కలు బెదిరిస్తాను. ఎలగరించి
నోరు మీద సచ్చినోడా. ఇన్నాళ్ళు ఆయన్ని చూసి ఊసింది ఏ పని చేయాలని.
హలో, ఎవరండి లోపల?
అమ్మ బాబోయ్, అమ్మాయి, ఆ అమెరికా దెయ్యం సరాసరి కొంప మీదకి వచ్చింది. ఎందుకో కనుక్కోవే.
బీచ్లో విహారాలు, బుహారిల్లో పలహారాలు, ఇవేవి నాకు తెలియవన్నట్టు కొయ్య కోయ్.
నీకు పుణ్యం ఉంటుంది, ఎందుకో కనుక్కోవే. లేకపోతే నాన్న యక్ష ప్రశ్నలు వేసి చంపుతాడే. ప్లీజ్ చెల్లాయి, ప్లీజ్ చెల్లాయి.
అది అలా బతిమాలుకున్నా బాగుంది. హలో మేఘమాల, ఏమిటిలా వచ్చా?
అసలు ఇంత వయసు వచ్చినా నువ్వెందుకు పెళ్లి చేసుకోవటం లేదో నా కడుపుకేం అర్థం కావటం లేదు.
కర్మ, కడుపు తల్లి, బుర్రకి అనాలి.
అదేదో నాకు తెలియదు. లుక్, పెళ్లి ముహూర్తాలుంటే ఈ పంచాంగములు తెచ్చాను.
అవ్వా, పంచాంగములు కాదు తల్లి, పంచాంగాలు.
I know Telugu better than you man. ఈ మధ్య చక్కని తెలుగు సినిమా పాటలు కూడా నేర్చుకున్నాను. ఒక్కసారి పాడతాను. అమ్మాను మక్కును కాను, హై రాయి రప్పను కాను.
అమ్మో అమ్మో, ఆపే తల్లి, నీకు తెలుగు వచ్చిందని నేను సర్టిఫై చేశాను, ఆపే.
ఆపుతాను. ముందు ఈ పిల్ల పెళ్లి ఎప్పుడో నాకు తెలియాలి.
నాకు తెలియక అడుగుతాను, నా పెళ్లికి నీకు లింక్ ఏమిటట?
ఈ ఇండియాలో చెల్లెలకి పెళ్లి చేయందే అన్నయ్యలు పెళ్లి చేసుకోరటగా.
ముహూర్తాలు సెలెక్ట్ చేసినంత తేలిక కాదు మొగుని సెలెక్ట్ చేయడం.
ఇదిగో ఇలా మాట్లాడితే నా హృదయం ఏడుస్తుంది.
ఇదిగో ఆడపడుచు కట్నం ఇవ్వకపోతే నా హృదయం ఏడుస్తుంది.
ఓ సింతే కదా, నేనిస్తాను రాట్నం.
రాట్నమా?
Yeah, so familiar. Mahatma Gandhi గారు దున్నేవారు అదే కదా?
నాయనోయ్, దున్నడం కాదు, వడకటం.
ఓ I see.
ఇదిగో చూడు, నిన్ను పెళ్లి చేసుకున్నాక రోజు దున్నమంటే మాత్రం నా వల్ల కాదు.
వల్ల కాదంటే శ్మశానం కదా, నాకు తెలుసు బాగా.
చూడు తల్లి, కాడో కళ్యాణమో మీ ఇద్దరు తెలుసుకోండి. నాకు అవతల ఆసుపత్రికి టైం అయింది. ఇదిగో అన్నయ్య, ఆడపడుచు కట్నం మాత్రం మర్చిపోకే, నేను వెళ్తున్నా.
నర్సు ఉద్యోగం చేసేదానికి సహనం ఎక్కువ ఉండాలి, కానీ రోషం ఎక్కువ ఉంది. ఆ రోజు నీ అన్నయ్య రెఫరీగా ఉండి మనిద్దరి మధ్య ఫైట్ పెట్టాడు. ఈ రోజు నేను రెఫరీగా ఉండి నీకు వాళ్ళ ఆరుగురికి మధ్య ఫైట్ పెడుతున్నాను.
అది సారా ఉన్న సెలైన్ బాటిల్తో పారిపోతుంది. Come on, follow me.
Hello.
Hello, police station.
Yes, CI Shravan Kumar speaking.
Sir, నేను జనరల్ హాస్పిటల్ నర్స్ వాసంతిని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
Go back.
ఏమిటి వాసంతి, ఏమిటిది? డ్యూటీలో జాయిన్ అవ్వలేదా? అదంతా తర్వాత చెప్తాను. డాక్టర్ భవానీ గారు ఎక్కడున్నారు? ఎమర్జెన్సీ వార్డులో పేషెంట్కి సీరియస్ అయితే అటెండ్ అవుతున్నారు. పోనీ సూపరింటెండెంట్ గారు ఉన్నారా? ఆ రూమ్ లోనే ఉన్నారు.